నమస్తే, నేను మీ సతీష్. జగన్కి కలిసొచ్చిన లెవెన్, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి చర్చ వెనక ఉన్నటువంటి అసలు కథ అనేటువంటిది చూస్తే అందరికీ గుర్తుండే ఉంటుంది. ఏదైతే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఒక అప్పులు చేసేటువంటి స్థాయి నుంచి ఈ రోజున వేల కోట్లకి పడగలు ఎత్తాడు. మరి ఏ రకంగా ఆ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఆస్తులని, అక్రమాస్తుల్ని ఆర్జించి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తనని తాను ఒక పెద్ద వ్యాపారవేత్తగా చెప్పుకుంటాడు. కానీ దాని వెనకాతల జరిగినటువంటి అవినీతి భాగోతం అంతా కూడా రాష్ట్ర ప్రజలకి తెలిసిందే. మరి ఆ అంశంలోనే కదా జగన్మోహన్ రెడ్డిని సిబిఐ అధికారులు కేసులు పెట్టి మరీ ఆయన్ని కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్ళి చంచల్గూడ జైల్లో పడేస్తే పదహారు నెలల పాటు చిప్పకూడు తిని జైలు జీవితం గడిపి బయటకు వచ్చింది. మరి ఆయన్ని అరెస్ట్ చేసింది ఎప్పుడు అంటే రెండు వేల పదకొండు, అంటే టూ థౌజండ్ లెవెన్లో. ఇది జగన్మోహన్ రెడ్డికి మొట్టమొదటి కలిసి వచ్చినటువంటి లెవెన్. మరి ఆయన్ని అరెస్ట్ చేయడానికి సిబిఐ ఆయన మీద పెట్టినటువంటి కేసులు ఎన్ని అనేటువంటిది కూడా ఒకసారి చూస్తే అక్షరాల సిబిఐ కేసులు పదకొండు ఉన్నాయి. ఏవైతే ఈ అక్రమాస్తులు, తన తండ్రి అధికారాన్ని ఏ రకంగా ఆయన దుర్వినియోగం చేసో లేకపోతే వాటిని అడ్డం పెట్టుకుని ఏ రకంగా అవినీతి కార్యక్రమాలు చేసుకుంటూ కుంభకోణాలకి తెరలేపుతూ క్విట్ ప్రోకోలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి అధికారుల్ని బలి చేస్తూ కూడా ఈ రకంగా ఏదైతే వేల కోట్లకి పడగలెత్తాడు అనేటువంటి అంశంలో సిబిఐ ఆయన మీద పెట్టినటువంటి కేసులు అక్షరాల పదకొండు, అంటే లెవెన్. ఇది జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చినటువంటి రెండో లెవెన్. మరి ఆ తర్వాత ఆయన పదహారు నెలల జైలు జీవితం గడుపుతున్నప్పుడు ఏదైతే అప్పటికే స్థాపించినటువంటి YSR కాంగ్రెస్ పార్టీ, మరి ఆ పార్టీ తరఫున తన చెల్లెలు ప్రచారం చేసింది వైఎస్ షర్మిలారెడ్డి. ఆనాడు వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో పదిహేడు స్థానాలకి YCP పోటీ చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలిచింది అక్షరాల పదకొండు సీట్లు, అంటే పదిహేడులో లెవెన్ మాత్రమే గెలిచింది. ఇది జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చినటువంటి మూడో లెవెన్. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బెయిల్ పైన అయితే బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మరి ఎంత ప్రయత్నం చేసినా అధికారంలోకి రాలేకపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చాడు. మరి ఆ అధికారంలోకి రావడానికి ఆయనకి ఎంతోమంది సహకరించారు. ప్రధానంగా చూస్తే తన తల్లి చెల్లి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డి వాడుకుంటూ ఏ రకంగా చెల్లి కాళ్ళకి బలపాలు కట్టి అలాగే తల్లి కాళ్ళకి చక్రాలు కట్టినట్టుగా వాళ్ళిద్దరినీ ఏ రకంగా రాష్ట్రంలో ఆ మూల ఈ మూల ఎక్కడ పడితే అక్కడ తనకు అవసరమైన ప్రతి చోట ఎలా తిప్పుకున్నాడు. మరి షర్మిల చేత పాదయాత్రలు చేయించి తన రాజకీయానికి ఏ రకంగా ఉపయోగించుకున్నాడు అనేటువంటిది అందరికీ తెలిసిందే.
కానీ వాళ్ళంతా కష్టపడ్డాక కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వాళ్ళకి ఆయన చేసినటువంటి న్యాయం ఏమిటి అంటే సున్నా. మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఏ రకంగా తరిమేశాడు, ఆ తర్వాత ఎలాంటి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అనేటువంటిది అందరికీ తెలిసిందే. కానీ వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ ప్రజల దగ్గర ఆ రోజున వాళ్ళందరినీ నమ్మబలికితే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నూట యాభై ఒక్క స్థానాలు అంత గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి ఏమైనా కూడా మరి ప్రజా పాలన చేసి ఉంటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు. మరి దాని పర్యవసానమే ఏదైతే ప్రజలు మరి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి మధ్యలో ఐదును లేపేసి ఆయనకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇచ్చినటువంటి స్థానాలు ఎన్ని అంటే అక్షరాల పదకొండు, అంటే లెవెన్. ఇది జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చినటువంటి నాలుగో లెవెన్. మరి ఇవన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో కానీ లేదంటే ఏపీలోని పొలిటికల్ సర్కిల్స్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదకొండులో అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత పార్టీ పెట్టి ఆ పార్టీకి సంబంధించి పదకొండు మందితోటి తన ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఒక పుష్కరం గడిచేటప్పటికీ ఆయన ఇవాళ పరిస్థితి ఏమిటి, వాళ్ళ రాజకీయ పరిస్థితి అంటే మళ్ళీ ఏ పదకొండు దగ్గర అయితే ఆయన ప్రారంభమయ్యాడో ఈ రోజున అదే పదకొండు స్థానాలతోటి పతనం అవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి, చాలా విస్తృతంగా జరుగుతున్నాయి. కారణం ఏమిటి అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించాడు అని చెప్పి సిబిఐ పదకొండు కేసులు ఆయన పైన పెట్టిందో, ఆయన జైలుకు పంపిందో, ఆ జైలు నుంచి ఆయన బెయిల్ పైన బయటకి వచ్చి కరెక్ట్గా ఇవాళకి పదకొండు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. అందుకే ఈ రోజున పరిస్థితి కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి మరి ఆయన చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి పర్యవసానంగానే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ పదకొండు స్థానాలకి మాత్రమే పతనం అయిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇదే క్రమంలో చూస్తే అసలు దేశ చరిత్రలో ఇప్పటి వరకు కూడా మరి ఇన్నేళ్ల పాటు పదకొండేళ్లగా కూడా బెయిల్ పైనే ఉంటూ వస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. మరి వీటన్నిటికీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తన దగ్గర ఉన్నటువంటి ఆ ధన బలాన్ని, మరి అధికార బలాన్ని గడిచిన ఐదేళ్లు కూడా మరి తాను అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాను అని చెప్పి కోర్టులకు కూడా వెళ్ళలేకుండా బెయిల్ పైనే పదకొండేళ్ల నుంచి వస్తూ ఉన్నటువంటి ఏకైక వ్యక్తిగా దేశ చరిత్రలో కూడా ఈ రోజున ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి కనిపిస్తూ ఉన్నాడు. మరి దానిపైన అనేకమైనటువంటి ఏదైతే గనక అటు న్యాయ స్థానాలు కూడా అనేకమైనటువంటి సందర్భాల్లో ఆయన పైన కావచ్చు, లేదంటే సిబిఐ పైన కావచ్చు, న్యాయస్థానాల పైన కావచ్చు, సుప్రీంకోర్టు కూడా అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇవాల్టికి ఏదైతే గనక తన పైన పెట్టినటువంటి పదకొండు కేసుల్లో జైలు జీవితం అనుభవించి చిప్పకూడు తిని మరి బెయిల్ పొంది కరెక్ట్గా పదకొండేళ్లు పూర్తి చేసుకుంటున్నటువంటి సమయానికి ఆయన పరిస్థితి, రాజకీయ పరిస్థితి ఎలా ఉందయ్యా అంటే పదకొండు స్థానాలతోటి పతనమైపోయేటట్లుంది. మరి అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి చేస్తున్నటువంటి ఈ రాజకీయం దేనికి అంటే కేవలం ఏదో ప్రజలకు సేవ చేయాలనో లేదంటే ప్రజలకు ఒక మంచి పాలన అందించాలనో కాదు, కేవలం తనని తాను ఏదైతే తన చేతిలో అధికారం ఉంటే తనపై ఉన్నటువంటి కేసుల నుంచి ఏదో ఒక రకంగా ఆ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ తప్పించుకోవచ్చు అనేటువంటి ఏకైక కారణం తన వ్యక్తిగత లాభాపేక్షతోటి జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని కొనసాగిస్తున్నాడు తప్పితే ఎక్కడా కూడా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్నటువంటి పరిస్థితి అయితే లేదు అన్నటువంటి అభిప్రాయాలు కానీ లేదంటే ఆ రకమైనటువంటి విమర్శలు కూడా జగన్మోహన్ రెడ్డి పైన వస్తున్నటువంటి క్రమంలో మరి ఈ రోజుకి ఆయన బెయిల్ పొంది పదకొండేళ్లు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భాన్ని కూడా రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకుంటా ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల్లో కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున చర్చ ఇదే జరుగుతూ ఉంది. కారణం ఏమిటంటే పదకొండేళ్లగా కేసుల్లో ఆయన పైన ఉన్నటువంటి పదకొండు కేసుల్లో బెయిల్ పొంది పదకొండేళ్ల నుంచి కూడా బెయిల్ పైనే జీవితం కొనసాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లలో మరి ఆయన తన రాజకీయ ఏదైతే గనక అధికారం వచ్చిందో ఆ అధికారాన్ని ఏ రకంగా ఆయనకు వినియోగించుకున్నాడు, మరి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా కేసుల నుంచి తప్పించుకునేటువంటి చర్యలకు పాల్పడ్డాడు, మరి ప్రజల ద్వారా ఒక్క ఛాన్స్ అని చెప్పి వాళ్ళందరినీ నమ్మబలికి ఏదైతే అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ ఐదేళ్లు ప్రజలకి ఎలాంటి ఎలాంటి అన్యాయాలు చేశాడు, వాళ్ళ ఏ రకమైనటువంటి వేధింపులకి గురి చేశాడు, అవన్నిటి పర్యవసానమే ప్రజలు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి పదకొండే సరిపోతాయి అని చెప్పి మరి పదకొండు జగన్మోహన్ రెడ్డికి పదకొండు అంటే పదకొండు అసెంబ్లీ స్థానాలు మాత్రమే కట్టబెట్టినటువంటి పరిస్థితి. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి అనేదానికంటే కూడా లెవెన్ మోహన్ రెడ్డి అనడమే నయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ క్రమంలోనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జగన్కు కలిసి వచ్చినటువంటి లెవెన్ అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.